నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పెడన నియోజకవర్గం గూడూరు మండలం పోలవరం గ్రామంలో గత వారం జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయిన బాధిత కుటుంబానికి ఆదివారం లంకిశెట్టి బాలాజీ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో సహాయ కార్యక్రమం machilipatnamలో లంకిశెట్టి కార్యాలయంలో అందించారు. పోలవరంకు చెందిన మురాల లక్ష్మీకుమారి అరవే ఇల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో జూన్ పదిహేడవ తారీఖు తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముప్పై వేలు నగదు, ఇతర విలువైన వస్తువులు, సామాన్లు, ఇంటి దస్తావేజులతో సహా సర్వస్వం కాలిపోయాయి. లక్ష రూపాయలకు పైగా ఆర్థిక నష్టం వాటిల్లింది. మొవ్వ ఫైర్ స్టేషన్ సిబ్బంది చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. కష్టంలో ఉన్న మురాల లక్ష్మీకుమారికి ఆదివారం లంకిశెట్టి ఫ్రెండ్స్ సర్కిల్ తరపున వంట సామాన్లు, చీరలు, నిత్యవసర వస్తువులు, రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని లంకిశెట్టి బాలాజీ అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అడపా మురళి, కూతని ఈశ్వర రామాంజనేయులు, సీతంశెట్టి పవన్ తదితరులు పాల్గొన్నారు.
పెడన నియోజకవర్గం గూడూరు మండలంలో పోలవరం గ్రామం చెందినటువంటి మురాల లక్ష్మీకుమార్ గారి యొక్క ఇల్లు జూన్ పదిహేడో తారీఖు రాత్రి తెల్లవారుజామున ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు మొత్తం కాలిపోయింది. కట్టుబట్టలతో మామగారు బయటపడడం జరిగింది. ఆ బట్టలు కూడా మొత్తం ఇంట్లో సర్వం సామాన్ మొత్తం కాలిపోయింది. గూడు కూడా కూలిపోయింది ఆవిడకి. మరి ఆ మామగారు లంకిశెట్టి ఫ్రెండ్ సర్కిల్కి మన దొడ్లపాలెం సర్పంచ్ ఎక్స్ సర్పంచి నాగబాబు గారి ద్వారా మాకు రావడం జరిగింది. ఈరోజు మా లంకిశెట్టి ఫ్రెండ్ సర్కిల్ తరఫున ఆ వంట సామాగ్రి, చీరలు, డబ్బులు, కొన్ని నిత్యావసర వస్తువులు మేము మా వంతుగా అందజేశాము. ఇటువంటి మరి వృద్ధురాలకి ప్రభుత్వ పరంగా ఇల్లు నుంచి గవర్నమెంట్ ఒక హౌస్ నిర్మాణం చేయాలని కూడా జిల్లా కలెక్టర్ గారు కోరుతున్నాము. శాసనసభ్యులందరూ కూడా ఈ ఫైర్ విక్టిమ్స్కి ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేసే విధంగా మీరు కూడా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అత్యవసర పరిస్థితుల్లో ఇల్లు కాలిపోయి రోడ్డున పడినటువంటి ఇటువంటి నిరుపేద మహిళలను ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా కూడా వెంటనే ఒక రిలీఫ్ ఉండాలి. కేవలం ఇంటి నెంబర్ ఉంటే ఐదు రూపాయలు ఇచ్చి వాళ్ళు సరిపెడుతున్నారు ఫైర్ విక్టిమ్స్, అది సరైన విషయం కాదు. ఐదు రూపాయలతో కనీసం ఇంటి గుమ్మం కూడా రావట్లేదు. వాళ్ళు ఇంట్లో సర్వస్వం కోల్పోయి తినడానికి తిండి లేక, బట్టలు లేక వాళ్ళు రోడ్డు మీద ఉన్నటువంటి అనాథులు వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆదుకోవటంలో మనంతో అందరూ కూడా సహాయంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి మురాల లక్ష్మీ కుమార్ గారికి ఆల్రెడీ చలమలశెట్టి ట్రస్ట్ వారు కూడా సహాయం చేశారు. ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా మామగారిని ఆదుకోవాలని కూడా వాళ్ళ లంకిశెట్టి ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున మేము కోరుకుంటున్నాం.
గూడూరు మండలం తరకటూరుపాలెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ రేణుకమ్మతల్లి జాతర ఉత్సవాలు ఆదివారం వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ జాతర మహోత్సవాల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. దిసి చైర్మన్ పోతన స్వామి, గోపీ నాగబాబు, కాట్రగడ్డ సత్యనారాయణ, ఎనే బేగ్, సర్పంచ్ చిన్నం వెంకటరమణ, కాట్రగడ్డ రత్నబాబు, సాయన సోమయ్య, ఎర్రపోతు అయ్యప్ప, శివయ్య, తోట వేణు, గళ్ల ఆంజనేయులు, తంబాబత్తుల మురళి గ్రామస్తులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని పెడన పట్టణ పరిశీలకురాలు తలసిల స్వర్ణలత అన్నారు. ఆదివారం పెడన వీరభద్రపురంలోని కర్ణభక్త కళ్యాణ మండపంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డుల తెలుగుదేశం పార్టీ కమిటీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్వర్ణలత మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ఫలాలు అర్హులందరికీ అందేలా చూడాలన్నారు. పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య మాట్లాడుతూ పట్టణంలోని అన్ని వార్డులలో కమిటీలను త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఈ సమావేశంలో వహబ్ ఖాన్, కమ్మగంటి బాబు, తమ్మా భీమయ్య, ఎక్కల బసవ తదితర దేశం నాయకులు పాల్గొన్నారు. కక్షిదారుల సౌకర్యార్థం జిల్లా కన్స్యూమర్ కమిషన్ నిర్మించిన పై అంతస్తు కార్యాలయ భవనం ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభించనున్నట్టు జిల్లా కన్స్యూమర్ కమిషన్ అధ్యక్షుడు జడ్జి నందిపాటి పద్మారెడ్డి తెలిపారు. ఆదివారం సాయంత్రం పద్మారెడ్డి మీడియాతో మాట్లాడారు. వర్షం వస్తే తరచూ ముంపునకు గురయ్యే కన్స్యూమర్ కమిషన్ స్థలాన్ని మెరక చేస్తున్నామని, పై అంతస్తు భవనానికి ఎంపీ వల్లభనేని బాలశౌరి ఇరవై లక్షల నిధులు అందించారన్నారు. ప్రభుత్వం పది లక్షలు అందించిందన్నారు. ఇరవై నాలుగున నిర్వహించే భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి, మంత్రులు నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర, న్యాయమూర్తులు Dommeti Srinivas, C V Suryabhaskaram, civil supplies commissioner Saurabh Gaur, A P వినియోగదారుల forum registrar S Srinivas, Vijayawada consumer commissioner Chiranjeevi, R T C chairman Konakalla Narayanarao, D C M S అధ్యక్షుడు బండి రామకృష్ణ, ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో superintendent Karra Sunil Kumar, bar association అధ్యక్షుడు డి పోతురాజు, న్యాయవాది కూనపరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఉద్యోగులు ఆప్షన్ ఇచ్చిన విధంగా కౌన్సెలింగ్ నిర్వహించి కోరుకున్న చోట బదిలీలు జరిగాయని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాము అన్నారు. ఆదివారం సాయంత్రం సంఘ కార్యాలయం వద్ద జరిగిన సర్వసభ్య సమావేశంలో రాము మాట్లాడారు. బదిలీల సందర్భంలో ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే ఉన్నతాధికారులకు తెలియచేశామని, వైద్య ఆరోగ్య శాఖలో జరిగిన బదిలీలను పారదర్శకంగా నిర్వహించాలని కోరామన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కార్యదర్శి తోట వరప్రసాద్ తదితరులు మాట్లాడారు.
వివిధ శాఖల బదిలీలపై కూలంకషంగా చర్చలు జరిగాయి. machilipatnam నగరపాలక సంస్థ పరిధిలోని కుళాయిల్లో రంగు మారిన కలుషిత నీరు వస్తోంది. పైపులైన్లు లీకవడంతో పలు ప్రాంతాల్లో నీరు ఆకుపచ్చ రంగుతో సరఫరా అవుతోంది. పైపులైన్ల లీకులకు మరమ్మతులు చేసి ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాలని నగర ప్రజలు కోరారు. కల్తీ మద్యంతో ఐదేళ్లపాటు ప్రజల ప్రాణాలతో ఆడుకున్న మాజీ సీఎం జగన్ రెడ్డికి యోగా గురించి ఏమీ తెలుసని సీనియర్ టీడీపీ నాయకుడు, కృష్ణాజిల్లా మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ ధ్వజమెత్తారు. ఆదివారం టీడీపీ machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గోపీచంద్ పాటు టీడీపీ నాయకులు ఎండి ఇలియాస్ బాషా, పిప్పళ్ల కాంతారావు, పివి ఫణికుమార్, కుంభా రవికిరణ్, కోసూరు శ్రీనివాసరావు తదితరులు మాట్లాడారు. విశాఖలో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘన విజయం కావడాన్ని చూసి సహించలేక వైసీపీ నాయకులు విమర్శలకు దిగుతున్నారని గొర్రెపాటి గోపీచంద్ విమర్శించారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించే నిమిత్తం చంద్రబాబు నెల రోజుల పాటు రాష్ట్రంలో యోగ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. మాసోత్సవాల ముగింపు సందర్భంగా విశాఖపట్నంలో లక్షలాది యోగ సాధకులతో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవం దేశ విదేశాలలోని ప్రజలు చూసి ఆనంద భరితులయ్యారన్నారు. రెండు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు, పలు అంతర్జాతీయ అవార్డులు సాధించిందన్నారు. ప్రజాహితం కోరే చంద్రబాబు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను చూసి వైసీపీ శ్రేణులు తట్టుకోలేకపోతున్నారన్నారు. విశాఖ బీచ్ ఈ యోగా దినోత్సవంగా నిర్వహించిన కార్యక్రమం పర్యాటకంగా అభివృద్ధి చెందేందుకు దోహదపడిందన్నారు. మంగినపూడి బీచ్లో మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన బీచ్ ఫెస్టివల్ పర్యాటకులను ఆకట్టుకుందన్నారు. వైసీపీ నాయకుల విమర్శలను ప్రజలు వినే రోజులు పోయాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యోగా కార్యక్రమాన్ని అందరూ కొనసాగించాలన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.